Hi friends, welcome to IVL Academy. ఈరోజు బేసిక్ గ్రామర్ ఇంగ్లీష్ ఇన్ తెలుగులోని డే 5 నా టైప్స్ ఆఫ్ యాడ్వర్బ్స్ గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. మనం డే 1లో తెలుసుకున్నవి ఏంటంటే టైప్స్ ఆఫ్ నౌన్స్, అలాగే డే 2లో తెలుసుకున్నవి ప్రొనౌన్స్, చాలా డీటెయిల్గా తెలుసుకున్నాం. మీరు డౌట్స్ కూడా అడుగుతున్నారు. అలాగే డే 3లో తెలుసుకున్నవి ఏంటంటే verbs, types of verbs. Day 4లో తెలుసుకున్నవి ఏంటంటే టైప్స్ ఆఫ్ యాడ్జెక్టివ్స్. ఇవి చాలా డీటెయిల్గా తెలుసుకున్నాం. ఈరోజు టైప్స్ ఆఫ్ యాడ్వర్బ్స్ గురించి తెలుసుకుందాం. మీరు ఇంగ్లీష్ కానీ మొదలు పెట్టాలి, నాకు ఏమీ రాదు, నేను ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ మొదలు పెడతాము అని అనుకుంటే వారు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి మొదలు పెట్టాలి. నేను ప్రతి వీడియోలోని చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తాను. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే భాషా భాగాలు. నౌన్స్ చెప్పుకున్నాం, ప్రొనౌన్స్ చెప్పుకున్నాం, వర్బ్స్ చెప్పుకున్నాం, యాడ్జెక్టివ్స్ చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు యాడ్వర్బ్స్ గురించి తెలుసుకుందాం చాలా డీటెయిల్డ్గా. చూడండి, టైప్స్ ఆఫ్ యాడ్వర్బ్స్ అనేవి 15 రకాలు. ఒకటి manner adverbs, time adverbs, place adverbs, frequency adverbs, degree adverbs, focus adverbs, view point adverbs, modal adverbs, intensifier adverbs, focusing adverbs, conjunctive adverbs, adverbs of purpose, adverbs of result, adverbs of condition, adverbs of concession. చూడండి, ఈ 15 రకాల యాడ్వర్బ్స్ రకాలను చాలా డీటెయిల్గా తెలుసుకొని మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ఇవన్నీ కూడా చూస్తూ ఉండండి. పాత వీడియోలు అంటే బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ 1, 2, 3, 4 కూడా చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. నేను ఆ 4 వీడియోల లింకులను ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఎవరైనా కొత్త వారు ఉంటే వారు అవి కూడా ఓపెన్ చేసి చూడొచ్చు. చూడండి, అసలు యాడ్వర్బ్స్ని ఎలా గుర్తించాలంటే యాడ్వర్బ్స్ అనేది వెర్బ్ గురించి చెబుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. వెర్బ్ని డిస్క్రైబ్ చేసేది ఏంటంటే యాడ్వర్బ్స్. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. అదేంటో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా మేనర్ యాడ్వర్బ్స్ గురించి తెలుసుకుందాం. డిస్క్రైబ్ చేస్తుంది, ఏం డిస్క్రైబ్ చేస్తుంది, ఎలా ఎలా అని డిస్క్రైబ్ చేసేది మేనర్ యాడ్వర్బ్స్. చూడండి, quickly, she quickly finished her work. ఇక్కడ క్విక్లీ అనేది సాధారణంగా Manner adverbs. She quickly finished her work అంటే ఆమె తొందరగా వర్క్ పూర్తి చేసింది. ఎలా పూర్తి చేసింది అని క్వశ్చన్ అడిగినప్పుడు మనం ఎలా చెప్తాం? క్విక్లీ అంటే తొందరగా. అలా ఎలా పూర్తి చేసింది అని క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ వచ్చేదే మేనర్ యాడ్వర్బ్స్. అలాగే loudly, he loudly sang in the shower అంటే అతను గట్టిగా పాడాడు. శాంగ్ అనేది వీటిలో ఉంది. ఇన్ the shower అంటే స్నానం చేస్తున్నప్పుడు. చూడండి, లౌడ్లీ అనేది ఇక్కడ మేనర్ యాడ్వర్బ్స్. ఎలా పాడాడు అంటే గట్టిగా పాడాడు. చూడండి, ఎలా అన్నప్పుడు గట్టిగా, ఎలా అన్నప్పుడు మనకు వచ్చే ఆన్సరే మేనర్ యాడ్వర్బ్స్. అలాగే wisely, she wisely invested her money. ఆమె తెలివిగా డబ్బుని పెట్టుబడి పెట్టింది. ఎలా అని అడిగినప్పుడు వైజ్లీ, ఎలా పెట్టుబడి పెట్టింది? తెలివిగా. ఎలా పాడాడు? గట్టిగా. ఎలా పూర్తి చేసింది? తొందరగా, క్విక్లీ. అలాగే carefully, he carefully carried the fragile vase. Carefully అంటే జాగ్రత్తగా, క్యారీడ్ తీసుకుని వెళ్ళాడు. The fragile వేస్ అంటే, ఫ్రాజైల్ అంటే చాలా డెలికేట్గా ఉన్నటువంటిది, అంటే ముట్టుకుంటే పగిలిపోయేలాంటిది ఫ్రాజైల్ అని అంటారు. He carefully carry the fragile vase అంటే ఎలా తీసుకువెళ్ళాడు? కేర్ఫుల్లీ అంటే జాగ్రత్తగా. మనం ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాం. ఎలా అని క్వశ్చన్ అడిగినప్పుడు యాడ్వర్బ్ ఏదైతే యాడ్వర్బ్ వస్తుందో అదే మేనర్ యాడ్వర్బ్స్. చాలా వరకు యాడ్వర్బ్స్ అన్నీ ఎల్వైతో ఎండ్ అవుతాయి. ఇది ఒక చిన్న ఇండికేషన్. కానీ ప్రతి ఒక్క యాడ్వర్బ్ ఎల్వైతో ఎండ్ అవ్వవు. చాలా వరకు మీరు ఈ 15 యాడ్వర్బ్స్ని చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి, డిస్క్రైబ్ how. అలాగే రెండవది టైం యాడ్వర్బ్స్. అది టైం ఎప్పుడు అని వర్ణిస్తే అది టైం యాడ్వర్బ్స్ అవుతుంది. ఉదాహరణకు yesterday, I went to the movies yesterday. నేను సినిమాలకు వెళ్ళాను. చూడండి, ఎప్పుడు అని అడిగితే ఎప్పుడు? ఎస్టర్డే అంటే నిన్న. గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు అని క్వశ్చన్ చేసినప్పుడు వచ్చే యాడ్వర్బే టైం యాడ్వర్బ్. Very simple. అలాగే సూన్, తొందరలో. We will arrive soon. మేము తొందరగా వస్తాము. ఎప్పుడు వస్తారు అని అడిగినప్పుడు తొందరగా, సూన్ అంటే తొందరగా వస్తారు. క్వశ్చన్ ఏంటి? ఎప్పుడు. ఇది మాత్రం ఎప్పుడు అలానే ఉంటుంది, ఇవి మారుతూ ఉంటాయి. అలాగే ఆల్రెడీ అంటే ఇది వరకే. They have already eaten breakfast.
అంటే వారు ఇదివరకే అల్పాహారం తిన్నారు లేదా బ్రేక్ఫాస్ట్ చేశారు అని కూడా అంటాం. అల్పాహారం అంటే ఉదయం చేసేది. ఎప్పుడు చేశారు అని అంటే ఇదివరకే, అంటే ఇప్పుడే పూర్తి చేశారు. ఇది మీకు క్లారిటీ ఉండాలి. ఎలా అని క్వశ్చన్ చేసినప్పుడు వచ్చే యాడ్వర్బ్ మేనర్ యాడ్వర్బ్స్, ఎప్పుడు అని క్వశ్చన్ చేసినప్పుడు వచ్చే యాడ్వర్బ్ టైమ్ యాడ్వర్బ్స్. అలాగే రీసెంట్లీ అంటే ఇటీవలే. I recently learned to play the guitar అంటే నేను ఇటీవలే నేర్చుకున్నాను. ఏం నేర్చుకున్నాను? గిటార్ ప్లే చేయడం. ఎప్పుడు నేర్చుకున్నావు అని అడిగితే ఇటీవలే. ఎప్పుడు నేర్చుకున్నావు అని అడిగితే ఇటీవలే నేర్చుకున్నాను. మనం ఎప్పుడు అని క్వశ్చన్ అడిగితే రీసెంట్లీ వచ్చింది. ఎప్పుడు అని క్వశ్చన్ చేస్తే ఆల్రెడీ అని వచ్చింది. ఎప్పుడు అని క్వశ్చన్ చేస్తే సూన్ అని వచ్చింది. అలాగే ఎప్పుడు అని క్వశ్చన్ చేస్తే ఎస్టర్డే అని వచ్చింది. ఇలా ఎప్పుడు అని క్వశ్చన్ చేసినప్పుడు వచ్చే వాటిని టైం యాడ్వర్బ్స్ అంటారు. చాలా క్లియర్గా ఉందని అనుకుంటున్నాను నేను. మీకు ఏమైనా డౌట్ ఉంటే అడుగుతూ ఉండండి. అలాగే ప్లేస్ యాడ్వర్బ్స్ చూడండి, డిస్క్రైబ్ వేర్, ఎక్కడ అని క్వశ్చన్ వేసినప్పుడు వచ్చే యాడ్వర్బ్ ఏంటంటే ప్లేస్ యాడ్వర్బ్స్. చూడండి, here, put the book here అంటే పుస్తకం ఇక్కడ పెట్టు. ఎక్కడ పెట్టాలి పుస్తకం అని అడిగినప్పుడు ఇక్కడ అని సమాధానం వస్తే అది ప్లేస్ యాడ్వర్బ్స్, గుర్తుపెట్టుకోండి. అలాగే there, meet me over there. Meet me అంటే నన్ను కలువు, ఓవర్ there అక్కడ. ఎక్కడ కలవాలి మిమ్మల్ని అంటే అక్కడ, అక్కడ కలవాలి. చూడండి, ఎక్కడ అని క్వశ్చన్ చేసినప్పుడు ఏదొస్తుంది? దేర్, అక్కడ కలువు. ఎక్కడ పెట్టాలి పుస్తకం? హియర్, ఇక్కడ. అలాగే everywhere, I see her everywhere, ఆమెను ఎక్కడైనా చూస్తాను. ఆమెను ఎక్కడ చూస్తారు అని అడిగితే ఎక్కడైనా, ఎవ్రీవేర్, ఆమెను ఎక్కడైనా చూస్తాను. చూడండి, ఇలా గమనించాలి వేరియేషన్. ఇందులో కన్ఫ్యూజ్ కావడానికి కూడా ఏమీ లేదు. అలాగే nowhere, I could not find it nowhere. చూడండి, నేను దానిని ఎక్కడా కనుగొనలేకపోయాను. ఫైండ్ అంటే కనుగొనడం, could not లేకపోయాను, ఇట్ అంటే దానిని, నోవేర్ ఎక్కడా, ఎక్కడా. మీరు ఎక్కడ కనుగొనలేకపోయారని క్వశ్చన్ అడిగితే నేను దాన్ని ఎక్కడా కనుగొనలేకపోయాను, ఎక్కడా, now here. చూడండి, ఎక్కడా అని క్వశ్చన్ చేసినప్పుడు వచ్చే యాడ్వర్బ్స్ అన్ని కూడా here, there, everywhere, nowhere. ఇలా గమనించండి. అలాగే నాలుగోది ఫ్రీక్వెన్సీ యాడ్వర్బ్స్. ఫ్రీక్వెన్సీ అంటే తరచుగా. డిస్క్రైబ్ how often అంటే ఎంత తరచుగా.
అని క్వశ్చన్ చేసుకున్నప్పుడు చూడండి, ఎంత తరచుగా, how often అంటే ఇది గమనించాలి. ఇవి మీకు తెలుసుంటే మీరు ఈజీగా యాడ్వర్బ్స్ని ఐడెంటిఫై చేస్తారు. Often, I often visit my family అంటే మీరు ఎప్పుడు సందర్శిస్తారు, మీరు ఎంత తరచుగా మీ కుటుంబాన్ని సందర్శిస్తారు అని క్వశ్చన్ అడిగినప్పుడు I often అంటే తరచుగా, అంటే ఎల్లప్పుడూ. నేను తరచుగా సందర్శిస్తాను అంటే ప్రతి 2 రోజులకు ప్రతిరోజు వెళ్తుంటాను అనే అర్థంలో వస్తుంది. ఎంత తరచుగా, how often. అలాగే rarely, we rarely see each other అంటే మేము చాలా అరుదుగా చూసుకుంటాము ఇద్దరం. We rarely see each other, each other అంటే మేమిద్దరం, సీ చూస్తాము, రేర్లీ అంటే అరుదుగా. ఎంత తరచుగా చూస్తారు మీరు అంటే చాలా అరుదుగా. చూడండి, అరుదుగానే ఆన్సర్ వచ్చింది, రేర్లీ. అలాగే usually, I usually wake up at 7 AM అంటే ఎంత తరచుగా మీరు ఎప్పుడు నిద్రలేస్తారు అంటే యూజువల్లీ అంటే సాధారణంగా, సాధారణంగా నేను 7 గంటలకు నిద్ర లేస్తాను, ఇలా అర్థం చేసుకోవాలి. అలాగే సమ్ టైమ్స్ అంటే అప్పుడప్పుడు, I sometimes forget my phone అంటే ఎంత తరచుగా మర్చిపోతుంటారు మీరు అని అడిగితే సమ్ టైమ్స్ అంటే అప్పుడప్పుడు మర్చిపోతాను, my phone నేను. చూడండి, అప్పుడప్పుడు. ఇలా మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. యాడ్వర్బ్స్ అనేవి వెర్బ్లను గురించి డిస్క్రైబ్ చేస్తుంటాయి. ఎప్పుడెప్పుడు మర్చిపోతారని అంటే సమ్ టైమ్స్, అప్పుడప్పుడు, ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి. అలాగే ఐదవది డిగ్రీ యాడ్వర్బ్స్. చూడండి, డిస్క్రైబ్ ఎక్స్టెంట్ are degree అంటే ఎంత తీవ్రంగా. సాధారణంగా అడుగుతుంటాం, ఎంత తగిలింది, ఎంత ఖర్చు అయింది అని అంటుంటాం. అలాంటప్పుడు ఎంత తీవ్రంగా డెప్త్ని సూచిస్తుంది. చూడండి, ఉదాహరణకు వెరీ చాలా, she very happy అంటే ఎంత ఆనందంగా ఉంది అంటే చాలా ఆనందంగా ఉంది. చూడండి, ఇలాంటి ఎంత అని క్వశ్చన్ చేసినప్పుడు చాలా అని ఆన్సర్ వస్తుంది. కాబట్టి డిగ్రీ యాడ్వర్బ్స్ అంటారు. అలాగే ఎక్స్ట్రీమ్లీ, హీజ్ ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ అంటే చాలా అధికంగా తెలివైనవాడు. చూడండి, ఎంత తెలివైనవాడు అంటే చాలా అధికంగా, ఎక్స్ట్రీమ్లీ అంటే అధికంగా తెలివైనవాడు. అలాగే slightly, the room is slightly cold. ఎంత చల్లగా ఉంది? స్లైట్లీ అంటే కొద్దిగా, కొద్దిగా చల్లగా ఉంది. అలాగే ఆల్మోస్ట్, I am almost finished. మీరు ఎంత పూర్తి చేశారు అంటే ఆల్మోస్ట్ ఫినిష్డ్ అంటే చాలా వరకు. చూడండి, ఇవి గమనించాలి. ఎక్స్టెంట్ are degree, ఎంతవరకు అయింది, వెరీ, ఎక్స్ట్రీమ్లీ, స్లైట్లీ, ఆల్మోస్ట్, చాలా, అధికంగా, కొద్దిగా, చాలా వరకు. ఇలా చెప్పినప్పుడు వాటిని డిగ్రీ యాడ్వర్బ్స్ అంటారు. మీరు వీడియోలు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి, ఇవన్నీ కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. తెలుగులో నోట్ చేసుకోండి, మీకు కంఫర్టబుల్గా ఉంటే ఇంగ్లీష్లో కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఏ సందేహం వచ్చినా కూడా అడుగుతూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Focus adverbs emphasize a particular aspect. Emphasize అంటే సాధారణంగా నొక్కి చెప్పడం అని అర్థం వస్తుంది. ఏ పర్టికులర్ ఆస్పెక్ట్, ప్రత్యేకమైన అంశాన్ని. ఫోకస్ అంటే కేంద్రీకృతం, ఫోకస్ చేస్తూ ఉండే వాటిని. చూడండి, only, I only have $1 అంటే నాకు కేవలం ఒకే ఒక డాలర్ ఉంది, నేను ఒకే ఒక డాలర్ కలిగి ఉన్నాను. కేవలం అంటే మనం చెప్తున్నాం కేవలం నా దగ్గర ఒకే ఒక డాలర్ ఉంది అని పర్టికులర్ ఒక ఆస్పెక్ట్ గురించి చెప్తున్నాం కాబట్టి ఇలా అర్థం చేసుకో. అలాగే especially, I especially love chocolate cake. Especially అంటే ప్రత్యేకంగా, నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, ఇష్టపడతాను, ప్రేమిస్తాను దేన్ని, చాక్లెట్ కేక్ని. ఇలా మనం పర్టికులర్గా ఒక ఆస్పెక్ట్ని అంటే ఒక అంశాన్ని నొక్కి చెప్తుంటే దాన్ని ఎంఫసైజ్ అని అంటుంటాం. ఫోకస్ యాడ్వర్బ్స్, మనం ఫోకస్ చేస్తున్నాం, దృష్టి పెడుతున్నాం. Particularly, she is particularly good at math. Particularly అన్నీ కూడా ఆల్మోస్ట్ ప్రత్యేకంగానే అర్థం చేసుకోవాలి. She is particularly అంటే అన్నిటికంటే పోలిస్తే ఆమె ప్రత్యేకంగా గుడ్ ఎట్ మ్యాథ్స్ అంటే ఆమె మ్యాథ్స్ బాగా చేస్తుంది. మనం కేవలం మ్యాథ్స్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం కాబట్టి పర్టికులర్లీ. అలాగే mainly, the city is mainly populated by young people. చూడండి, the city is mainly అంటే ముఖ్యంగా, పాపులేటెడ్ అంటే జనాభాతో ఉన్నారు, బై యంగ్ పీపుల్ అంటే యువజనులు ఎక్కువగా ఉన్నారని అర్థం వస్తుంది. ముఖ్యంగా, మెయిన్లీ అంటే చూడండి, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా, కేవలం, ప్రత్యేకంగా అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా మనం ఏమంటామంటే ఫోకస్ యాడ్వర్బ్స్ అంటుంటాం. ఇవన్నీ కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఏడోది వ్యూ పాయింట్ యాడ్వర్బ్స్. చూడండి, express perspective or attitude. Perspective are attitude అంటే వైఖరిని మనం వ్యక్తం చేస్తే, మన యొక్క వైఖరిని వ్యక్తం చేస్తే అలాంటప్పుడు వ్యూ పాయింట్ యాడ్వర్బ్స్ అంటారు. చూడండి, ఉదాహరణకు honestly. Honestly I don't like that movie. Honestly అంటే నిజాయితీగా, నిజాయితీగా I don't like that movie, నాకు ఆ మూవీ ఇష్టం లేదు అని చెప్పడం. పర్స్పెక్టివ్ అంటే నా యొక్క యాటిట్యూడ్ని చెప్తుంది, వైఖరిని. Personally, personally I prefer coffee. Personally అంటే ఇక్కడ వ్యక్తిగతంగా. చూడండి, ఇవన్నీ కూడా పర్స్పెక్టివ్స్ అంటే నాలో ఉన్నటువంటి అంశాలు, యాటిట్యూడ్ని తెలియజేస్తాయి. I prefer coffee అంటే నేను కాఫీని ఎంచుకుంటాను పర్సనల్, వ్యక్తిగతంగా. ఫార్చునేట్లీ, ఫార్చునేట్లీ అంటే అదృష్టవశాత్తు. చూడండి, ఫార్చునేట్లీ అదృష్టవశాత్తు, we arrived on time, మేము సమయానికి వచ్చాము. ఇక్కడ మనం యాటిట్యూడ్ని తెలియజేస్తుంది, పర్స్పెక్టివ్ని. అన్ఫార్చునేట్లీ అంటే దురదృష్టవశాత్తు. Unfortunately the concert was cancelled. చూడండి, అన్ఫార్చునేట్లీ అంటే దురదృష్టవశాత్తు. చూడండి, పర్స్పెక్టివ్ అంటే దృక్పథం. అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు, the concert was cancelled. Concert అంటే కచేరీ, వాస్ క్యాన్సల్డ్ అది రద్దయింది. చూడండి, మీ దృక్పథం లేదా మీ వైఖరిని చెప్పేటప్పుడు హానెస్ట్లీ నిజాయితీగా, పర్సనల్లీ వ్యక్తిగతంగా, ఫార్చునేట్లీ అదృష్టవశాత్తు, అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు. ఇంకొకటి modal verbs express possibility, necessity, obligation. చూడండి, ఎక్స్ప్రెస్ పాసిబిలిటీ అవకాశాన్ని వ్యక్తం చేయడం, ఎక్స్ప్రెస్ అంటే వ్యక్తం చేయడం, నెసెసిటీ అంటే అవసరాన్ని వ్యక్తం చేయడం, ఆబ్లిగేషన్ బాధ్యతను వ్యక్తం చేయడం. ఇవి మోడల్ వర్బ్స్. ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు పాసిబులీ అంటే ఇప్పుడే చెప్పుకున్న పాసిబిలిటీ అంటే అవకాశం. We may possibly attend the party, మేము ఆ పార్టీ అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ పాసిబులీ అంటే అవకాశం అని చెప్పుకోవాలి. పాసిబులీ మే అని ఉంది కాబట్టి వచ్చు, 50% ఛాన్సెస్ ఉంది. అలాగే necessarily, you necessarily need to try harder. Necessarily అంటే తప్పనిసరిగా, you necessarily need to try harder అంటే మీరు తప్పనిసరిగా గట్టిగా ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. నీడ్ అంటే అవసరం, టు ట్రై హార్డర్ అంటే గట్టిగా ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నెసెసరీలీ అంటే తప్పనిసరిగా.
అలాగే definitely, I will definitely be there అంటే నేను ఖచ్చితంగా అక్కడ ఉంటాను. సర్టెన్లీ అనొచ్చు లేదా డెఫినెట్లీ అనొచ్చు, ఇలా మనం చెప్తూ ఉంటాం. అంటే ఇవన్నీ కూడా అవకాశాన్ని, అలాగే అవసరాన్ని, అలాగే బాధ్యతను తెలియచేసేటటువంటి యాడ్వర్బ్స్ని మోడల్ యాడ్వర్బ్స్ అంటారు. Possibly, necessary, definitely, probably. It will probably rain tomorrow అంటే చాలా అవకాశం ఎక్కువ ఉంది. రైన్ టుమారో, రేపు వర్షం వచ్చే అవకాశం ఎక్కువ ఉంది అని చెప్పినప్పుడు it will probably rain tomorrow అంటుంటాం. ఇది మోడల్ యాడ్వర్బ్స్. అలాగే తొమ్మిదవది ఇంటెన్సిఫైయర్ యాడ్వర్బ్స్. చూడండి ఇక్కడ స్ట్రెంగ్తెన్ are weaken statements అంటే వాక్యాలను మనం బలంగా లేదా బలహీనంగా చేస్తే వాటిని ఇంటెన్సిఫైయర్ యాడ్వర్బ్స్ అంటాం. ఉదాహరణకు చూడండి, ఎక్స్ట్రీమ్లీ అంటే అత్యంత, that's extremely good news అంటే అది అత్యంత మంచి వార్త. ఫెయిర్లీ అంటే the food is fairly good, అది న్యాయంగా చాలా బాగుంది అంటే మంచిగా ఉందని చెప్పినప్పుడు. Rather, I'm rather tired today అంటే నేను చాలా అలసిపోయాను. రాదర్ అంటే ఇక్కడ చాలా అనే అర్థం వస్తుంది. అంటే సందర్భాన్ని బట్టి కొన్ని సందర్భాల్లో రాదర్ దాన్ అని వాడుతుంటాం, అంటే కంటే. రాదర్ దాన్ అంటే కంటే. ఇక్కడ I'm rather tired today అంటే నేను చాలా అలసిపోయాను ఈరోజు. అలాగే క్వైట్, క్వైట్, క్వైట్ అన్నా కూడా చాలా అనే అర్థం వస్తుంది. The room is quite large, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కూడా చాలా అనే అర్థం వస్తుంది. సందర్భాన్ని బట్టి మనం తెలుగు మాట్లాడుతూ ఉండాలి. Intensifier adverbs extremely, fairly, rather, quite. మీకు ఏమైనా సందేహం ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే 10వది focusing adverbs, limit or emphasize information. Limit అంటే చాలా పరిమితిగా చెప్పడం, లేదా ఎంఫసైజ్ అంటే నొక్కి చెప్పడం సమాచారాన్ని. Just, I just finished my homework అంటే ఇప్పుడే, ఇప్పుడే నా హోంవర్క్ పూర్తి చేశాను. ఫోకసింగ్ చేస్తుంది, ఎప్పుడు పూర్తి చేశామంటే జస్ట్. అలాగే even, even I can do that. Even అంటే ఇక్కడ కూడా అనే అర్థం వస్తుంది. Even I can do that, నేను కూడా అది చేయగలను. ఇక్కడ ఫోకస్ చేస్తుంది, నేను కూడా చేయగలను. అలాగే only, only a few people attended అంటే కేవలం కొద్ది మంది మాత్రమే హాజరయ్యారు.
నొక్కి చెప్తుంది. ఎంతమంది హాజరయ్యారంటే కేవలం కొద్ది మందే హాజరయ్యారు. ఎస్పెషల్లీ ఆన్ సండేస్ అంటే ప్రత్యేకంగా ఆదివారాలు. ఎప్పుడు? ప్రత్యేకంగా ఆదివారాలను నొక్కి చెప్తుంది మనకు. డాక్టర్ గారు ఎప్పుడు వస్తారంటే ఎస్పెషల్లీ ఆన్ సండేస్. మనం ఎంఫసైజ్ ఇన్ఫర్మేషన్, ఆ సమాచారం నొక్కి చెప్పినప్పుడు అలా చెప్తూ ఉండాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతూ ఉండండి, నేను ఎప్పటికప్పుడు రెస్పాండ్ అవుతూ ఉంటాను. అలాగే ఇంకొకటి conjunctive adverbs, connect clauses or sentences. క్లాజుల్ని మరియు సెంటెన్స్ వాక్యాలను కనెక్ట్ చేసే వాటిని కంజంక్టివ్ యాడ్వర్బ్స్ అంటారు. చూడండి, హవెవర్ మనం చాలా వరకు న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాం. అంటే అయితే అనే అర్థం వస్తుంది హవెవర్ అంటే. I wanted to go, నేను వెళ్ళాలని అనుకున్నాను. హవెవర్ అయితే I was tired, నేను అలసిపోయాను. అయితే నేను వెళ్ళాలని అనుకున్నాను, అయితే నేను అలసిపోయాను. ఇక్కడ రెండు వాక్యాలను ఇది కలుపుతుంది. అలాగే therefore I am tired, నేను అలసిపోయాను. There four అందువలన I'm going to bed, నేను పడుకుంటున్నాను. I'm going to bed అంటే రాత్రి నిద్రపోతున్నప్పుడు ఇలా అనాలి, I'm going to bed అనాలి. కానీ I'm going to sleep అనకూడదు. అలాగే దస్ అంటే కూడా అందువలన. I studied hard, నేను కష్టపడి చదివాను. దస్ అందువలన I pass the exam, నేను ఎగ్జామ్ పాస్ అయ్యాను. ఇక్కడ రెండు వాక్యాలను కలిపే పదాలను మనం కంజంక్టివ్ యాడ్వర్బ్స్ అంటాం. అలాగే consequently, I forgot my umbrella, consequently I got wet. I forgot my umbrella, నేను గొడుగు మర్చిపోయాను. కాన్సీక్వెంట్లీ అంటే పరిణామంగా, అంటే దాని ఫలితంగా. I got wet, నేను తడిచిపోయాను. చూడండి, కాన్సీక్వెంట్లీ అంటే ఫలితంగా, దస్ అందువలన, there four అందువలన, హవెవర్ అయితే. ఇలా రెండు వాక్యాలను కానీ రెండు క్లాజులను కానీ కలిపే పదాలను కంజంక్టివ్ యాడ్వర్బ్స్ అంటారు. అలాగే ఇంకొకటి adverbs of purpose, describe purpose or intention. Intention అంటే ఉద్దేశాన్ని తెలియచేసేది లేదా పర్పస్, మనం ఏ పర్పస్తో వెళ్తున్నాము. ఉదాహరణకు to, I came to help you. మీరు ఎందుకు వచ్చారు? టు హెల్ప్ అంటే సహాయం చేయడానికి. ఇక్కడ టు అనేది కూడా మనం యాడ్వర్బ్స్ ఆఫ్ పర్పస్ అని చెప్తూ ఉంటాం. In order to, I studied in order to pass the exam, నేను చదివాను. ఇక్కడ ఇన్ ఆర్డర్ టు అనేది యాడ్వర్బ్స్ ఆఫ్ పర్పస్ అంటే కీ. ఇన్ ఆర్డర్ టు అంటే కీ.
Exam pass అవ్వడానికి నేను చదివాను. అలాగే so as to, I arrived early so as to get a good seat. నేను తొందరగా వచ్చాను. సో యాజ్ టు అంటే కాబట్టి, నేను తొందరగా వచ్చాను కాబట్టి గెట్ ఏ గుడ్ సీట్ అంటే మంచి సీట్ పొందాను. సో యాజ్ టు అంటే కాబట్టి. అలాగే so that, I worked hard so that I could afford it. నేను చాలా కష్టపడ్డాను, సో that అందువలన, I could afford it అందువలన నేను సామర్థ్యం కలిగి ఉన్నాను. ఇక్కడ ఎఫర్డ్ అంటే సామర్థ్యం అని వస్తుంది, అంటే సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఎఫర్డ్ అంటే స్తోమత అని కూడా అంటారు. మీరు ఇది గమనించాలి, సందర్భాన్ని బట్టి అర్థాలు మారుతూ ఉంటాయి. అలాగే adverbs of result, describe consequences అంటే ఫలితాలు, ఫలితాలను వర్ణించేది. Consequently, I forgot my umbrella, ఇప్పుడే చెప్పుకున్నాం. కాన్సీక్వెంట్లీ I got wet, నేను నా గొడుగు మర్చిపోయాను. కాన్సీక్వెంట్లీ ఫలితంగా I got wet, నేను తడిచాను. దస్ అందువలన, I studied hard thus I passed the exam. చూడండి, ఇవన్నీ కూడా కాన్సీక్వెన్సెస్. నేను కష్టపడి చదివాను, దస్ అందువలన I pass the exam, నేను పాస్ అయ్యాను. There four ఇది కూడా అందువలన. I am tired therefore I'm going to bed, ఇప్పుడే చెప్పుకున్నాం ఇవి కూడా. I'm tired there four అందువలన I'm going to bed, నేను అలసిపోయాను కాబట్టి నేను పడుకుంటున్నాను. Hence I'm tired hence I'm going home, నేను అలసిపోయాను, హెన్స్ అందువలన I'm going home, నేను ఇంటికి వెళ్తున్నాను. అంటే సందర్భాన్ని బట్టి ఇవి కాన్సీక్వెన్సెస్ అంటే ఫలితాలను తెలియచేస్తుంది. అలాగే ఇంకొకటి adverbs of conditions, describe conditions. చూడండి, if I will go if you go, నేను వెళ్తాను. If you go అంటే మీరు వెళ్తే నేను వెళ్తాను, ఇక్కడ అయితే అని వస్తుంది, ఇది అర్థం చేసుకోవాలి. Unless I won't go unless you go, మీరు వెళ్ళకపోతే నేను వెళ్ళను. లేకపోతే అని అంటుంటాం కదా, అలాంటప్పుడు అన్లెస్ అనాలి. ఇది యాడ్వర్బ్స్ ఆఫ్ కండిషన్స్. అలాగే యాజ్ లాంగ్ యాజ్ అంటే ఉన్నంతకాలం. I will stay as long as you need me అంటే నేను మీకు అవసరం ఉన్నంతకాలం. I will stay నేను ఉంటాను, నేను ఉంటాను.
యాజ్ లాంగ్ యాజ్ అంటే ఉన్నంతకాలం, I will stay నేను ఉంటాను, as long as you need me నేను అవసరం ఉన్నంతకాలం ఉంటాను. ఇలాంటప్పుడు యాడ్వర్బ్స్ ఆఫ్ కండిషన్గా చెప్తారు. ఈ adverbs of concession describe contrast అంటే తేడాలు. ఆల్దో I am tired నేను అలసిపోయాను. ఆల్దో అయినప్పటికీ. I slept well నేను బాగా నిద్రపోయాను. ఆల్దో అంటే అయినప్పటికీ, దో అని కూడా అయినప్పటికీ అని చెప్పుకోవాలి. I'm happy though it is raining నేను సంతోషంగా ఉన్నాను వర్షం పడుతున్నప్పటికీ. చూడండి, not with standing ఇది కూడా అయినప్పటికీ. I will go నేను వెళ్తాను, not with standing the weather అంటే వాతావరణం అలా ఉన్నప్పటికీ నేను వెళ్తాను. అలాగే డిస్పైట్ ఉన్నప్పటికీ. I will help నేను సహాయం చేస్తాను. డిస్పైట్ the difficulty అంటే కష్టాలు ఉన్నప్పటికీ. ఇక్కడ డిస్పైట్ అంటే ఉన్నప్పటికీ, అయినప్పటికీ, దో అయినప్పటికీ, ఆల్దో అయినప్పటికీ. ఇలాంటప్పుడు మనం యాడ్వర్బ్స్ ఆఫ్ కన్సెషన్ అంటుంటాం. మీరు గుర్తుపెట్టుకోండి. ఏ సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతాను. మీరు క్రమం తప్పకుండా రెగ్యులర్గా వీడియో చూస్తూ ఉండండి. మీకు ఏ సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.